ఆ మొక్క ఈ మొక్క అని ఏం తేడా లేదు. ఇదిగోండి, ఇది మలబరీ మొక్క, చూడండి ఎలా ఉంది. ఇవేం ఉంచమండి, ఇంత ఖాళీగా ఉంచాం కదా, పక్షులు పండిందల్లా తినేస్తున్నాయి, మిగతా కాయలు వాలిపోతున్నాయి. దీనికన్నా వైట్ కలర్ వెరైటీ చాలా స్వీట్నెస్ ఉంటుంది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మంచి ఫర్మెంటేషన్ తోటి మంచి ఫెర్టిలైజర్ అన్నమాట, మొక్కలకైతేనే మంచి బూస్ట్ మాట వాటికైతేనే. ఇంక ఇక్కడ నుంచి శీతాకాలం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి శీతాకాలంలో కూడా వంగ మొక్కలు పెట్టుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు అండి. విత్తనాలు అయ్యని అంటే ఆనపకాయ పాదులు ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు. పచ్చిమిర్చి నారు తెచ్చుకుని నాటుకోవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, ఇంతకు ముందు కూడా మీకు చూపించాను నేను, ఒక మొక్క కేరింగ్లో కూడా చూపించాను. ఈసారి ఫర్మెంటేషన్ చేస్తున్నాను నేను. మంచి పోషకాలు ఉంటాయన్నమాట ఈ మొక్కకి. ఏదైనా మొక్కకి మనం ఇచ్చుకోవాలంటే కనుక ముందు కొంచెం వాటర్ తీసుకుందాం. ఈ వాటర్ తీసుకున్నాను నేను, వర్షం నీళ్ళేమాట. ఇదిగోండి, అంత ఇంతని కాదు, కొంచెం పిండి పాత పడిపోయి కొంచెం పుచ్చది ఉందని చెప్పేసి నేను బయట పాడేయకుండా ఇలాగా ఫర్మెంటేషన్ చేసేసి వీటిని చక్కగా మనం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు అన్నమాట.
ఇదేంటిది అమ్మ?
ఇది ఒక అర కేజీ ప్యాకెట్ అండి, వేసేసాను. ఇదిగోండి, అరటిపళ్ళు ఉంటాయి కదా, బాగా మాగిపోయిన అరటిపళ్ళు, కర్పూరం అరటిపళ్ళు కూడానండి. దేవుడి దగ్గరికి అయితే తెచ్చుకుంటాం కదా.
కర్పూర,
కర్పూరం, నేనేమన్నాను రా, కర్పూరం, కర్పూర అరటిపళ్ళు.
కర్పూరం అన్న కర్పూర
ఇదిగోండి, ఇలాగా ఒక అర డజన్ అరటిపళ్ళు అయినా వేసుకోవచ్చు అన్నమాట. దీంతో పాటు బెల్లం, బెల్లం కరిగిపోతుందిలేండి, బెల్లం కూడా వేసేసాను. పుల్లటి మజ్జిగ. అలాగే మనకి ఇప్పుడు వెనిగరు అంటే యాపిల్ వెనిగర్ ఉందండి నా దగ్గర, కొంచెం డేటు అది దాటిందని మామూలుగా వేసేసుకుంటున్నాను. మీరు ఈ మూడు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఏదైనా మామూలుగా నేనైతే మామూలుగా వెనిగర్ ఉందని యాపిల్ వెనిగర్ అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. ఒక అర లీటర్ ఉంది ఆల్రెడీ, ఇంతకు ముందు కూడా ఇచ్చుకున్నానండి. మొక్కలకైతే ఏమీ తేడా రాలేదు, చక్కగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంకో బాటిల్ ఉంటే వేసేసుకుంటున్నాను. ఇంతకుముందు లిక్విడ్ చూపించాను కదా, ఆ లిక్విడ్లో వేసాను అనమాట. ఇప్పుడు కూడా వేసేసుకుంటున్నాను. బాగా పులుస్తుంది అంతే అండి. ఇప్పుడు కళ్ళు అయ్యి ఎలాగా మీకు తెలుసు కదా, కళ్ళుతోటి అది మనం పంచగవ్య ఎలా చేసుకుంటామో పుల్లటిగా ఉన్న దాంతో చేసుకుంటే మంచిగా సూక్ష్మజీవులు మైక్రోబ్స్ ఎక్కువగా పుచ్చుతాయి అంటారు కదా, అలా అన్నమాట.
పెరుగుతాయి.
పెరుగుతాయి, పుచ్చుతాయో పెరుగుతాయి. ఓకే, ఇదిగోండి మా ఓడైతే మటుకి నేనేం చెప్పినా వెనకాలే కలెక్షన్ చేస్తున్నారు. ఇది బాగా కలిపేసుకోవాలన్నమాట.
రెండు మీద ఎలాగ కలిపేసి
ఒక 3 రోజులు ఉంచుకుంటే చాలన్నమాట, మంచి ఫర్మెంటేషన్ అవుతుంది. దీన్ని 1:2 రూపంలో చూసావా,
అంతకు ముందు కూడా మనం ఏదో చేసాం, అదేంటమ్మా?
అది అంతే. అందులో కొంచెం ప్యాడ్ యాడ్ చేసాము, ఇందులో ఇంకేమీ వేయట్లేదు అనమాట. ఓన్లీ రాగిపిండి, కొంచెం కాలితే శనగపిండి వేసుకోవచ్చు, మీకు పర్వాలేదు, కొంచెం శనగపిండి వేసుకోవచ్చు. అంటే శనగపిండి వల్ల ఏంటంటే మొక్క రూట్ అది కొంచెం ఆకులు తెల్లబడిపోయి ఉంటాయి కదా లైట్ గ్రీన్లో కదిని, అలాంటి వాటికి అది మంచిగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు నేను ఇవి వేసేసాను కదా, ఇది ఒక మూత పెట్టేసి నీడని పెట్టేస్తే మంచి ఫర్మెంటేషన్ అయిపోద్ది. 1:10 రూపంలో అలా ఇచ్చుకోవచ్చు.
ఇప్పుడు చూపిద్దాం. అంటే నార్మల్గా ఇప్పుడు దీన్ని డ్రై కూల్గా ఉండే ప్లేస్లో మూత పెట్టేసి పక్క పెట్టేసుకోవాలి అంతే కదమ్మా.
ఉంచాలి అంతే. చూసావా, ఇది వెనిగర్ వేయగానే మంచి పులుసు స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది.
మంచిదేనండి, వేసుకోవచ్చు. అంటే మా దగ్గర ఉందని వేసేసాను, కాదు కాదు కాబట్టి మనం తాగేదే కాబట్టి మొక్కకి ఇచ్చుకోవచ్చండి.
అంటే మరీ పవర్ఫుల్ కట్ట కాదు కదా, కెమికల్ కట్ట కాదు కదా.
ఇంకా ఇది మొత్తం ఫర్మెంటేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మొక్కలైతే మటుకి ఏపుగా ఫ్రూట్స్ తోటి చక్కగా పెరుగుతాయి అన్నమాట.
బాగా పెరుగుతాయి.
పంపర పనసకాయలు అవి harvest లు చేస్తున్నామంటే మరి ఇలాంటి లిక్విడ్స్ ఇస్తున్నాం వల్లనేనండి. ఏది ఉంటే అది ఇచ్చుకోవచ్చు మీరు. అది మీకు చూపించాలనిపించింది, ఈ వీడియో కూడా తీస్తున్నాను అనమాట, మీకు యూస్ఫుల్ అవుతుందని. బయట పాడేయకుండా ఇలా ఫర్మెంటేషన్ చేసుకుని చేసేసుకోవచ్చు. కొంచెం బెల్లం కూడా వేసాను కదండి మజ్జిగ దీన్ని సరిపోతుందన్నమాట. దీని మీద ఏదైనా ఒక సంచి లాంటిది కానీ క్లాత్ లాంటిది కానీ మూత వేసేసుకుంటే సరిపోతుంది. లిక్విడ్ అయితే ఈరోజు 3 రోజులు అయిందండి, ఇంకా మంచిగా ఊరింది. ఒక 5 రోజులైనా పర్వాలేదు కానీ 3 రోజులు అయితే బెస్ట్ అన్నమాట, లేకపోతే కొంచెం స్మెల్ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం వాటర్ పట్టుకెళ్ళి మనం 1:5 రూపంలో కానీ 1:10 రూపంలో కానీ చక్కగా ఇచ్చుకుంటే బాగుంటుంది మొక్కలకి. లిక్విడ్ ఎలా ఉందో చూపిస్తాను, నడిచండి. ఇదిగోండి, మనం అన్నీ వేసాం కదా, చెడు వాసన అయితే మటుకి రాదండి, మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయి పుల్లటి స్మెల్ వస్తుంది అన్నమాట కదా సాయి.
అవును.
బెల్లం అది వేసాం కదండి. ఇందులో మనం కొంచెం వాటర్ పోద్దాం. ఇలాగా మనం ఒక డొక్కు లిక్విడ్ తీసుకుంటే 5 డొక్కులు నీళ్ళు పోసుకొని పోసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మొక్క మొదల్లో పోసామనుకోండి, ఏదైనా మనం కిచెన్ వేస్టేజ్ అది ఇచ్చామనుకోండి, అవి కూడా మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయి త్వరగా కుళ్ళిపోతుంది. సాయిల్లో కూడా కొత్తగా మైక్రోబ్స్ అనేవి పరిచయం అవుతాయి అన్నమాట. సాయిల్లోని సారవంతంగా చేస్తుంది కూడా, మట్టిని కూడా గుల్ల చేస్తుంది, వేరు వ్యవస్థగా అది మంచిగా బాగుంటుంది అన్నమాట. ఇలాగా పళ్ళ మొక్కలకి పూల మొక్కలకి చక్కగా వేసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇది ఫ్రూట్స్ మొక్క చూసారు కదా, దీనికి కూడా పోస్తున్నాను.
ఇలా ప్రతి మొక్కకి ఇచ్చుకోండి. ఆ మొక్క ఈ మొక్క అని ఏం తేడా అయితే ఉండదు, ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు అన్నమాట. పోసి దీని నిండా నీళ్ళు నింపేసి వేస్తాను అనమాట. ఇది స్వీట్ చింత చెట్టు అండి, తమలపాకు మొక్కకి. ఇలా ప్రతి మొక్కకి మనం ఇచ్చుకుంటూ ఉంటే మొక్క బాగా పెరుగుతుంది. పసుపు మొక్కలు లేట్గా పెట్టాను, వాటికి అవే వచ్చినాయండి, పువ్వులు పూసేసినాయండి. నేను పెట్టిన మొక్కలు ఇదిగోండి ఇప్పుడు కొంచెం కొంచెం ఉన్నాయి. చింత చెట్టు ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చండి. ఆ మొక్క ఈ మొక్క అని ఏం తేడా లేదు. ఇదిగోండి ఇది మలబరీ మొక్క, చూడండి ఎలా ఉంది. మలబరీకి ఆల్పైసీ plant, ఇదిగోండి మందార మొక్కలు. ఇలా ప్రతి మొక్కకి ఇచ్చుకోండి, చక్కగా ఈల్డ్ బాగా వస్తుంది. ప్రతి ప్లాంట్కి నేను మొక్కలకి నీళ్ళు ఇచ్చేస్తూ ఉంటాను, అందుకే గ్రీనరీగా చక్కగా ఉంటాయి అన్నమాట అండి. వర్మి కంపోస్టు, కౌ మాన్యూరు ఇవన్నీ వేసుకుంటే మొక్క బాగా పెరుగుతుందండి, పంచగవ్య అదిని. అదే మనకి ఫ్రూట్స్ బాగా రావాలంటే బోన్ మిల్ అని, లేదంటే కిచెన్ వేస్టేజ్ అని, ఇలా మనకి ఇదిగోండి ఇప్పుడు ఇలాంటి లిక్విడ్స్ అవి ఇచ్చుకున్నాం అనుకోండి, వేరు బాగుంటుంది, మొక్క బాగా పెరుగుతుంది, ఈల్డ్ కూడా బాగా వస్తుంది అన్నమాట. ఇలా నేను ప్రతి మొక్కకి ఇచ్చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఆకు దూసేశారు మా వారేమాట. కాయలు ఇదిగోండి చూడండి, ఇవేం ఉంచమండి, ఇంత ఖాళీగా ఉంచాం కదా, పక్షులు పండిందల్లా తినేస్తున్నాయి, మిగతా కాయలు వాలిపోతున్నాయి. దీనికన్నా వైట్ కలర్ వెరైటీ చాలా స్వీట్నెస్ ఉంటుంది, అది బాగుంటుంది బాగానే. ఇంకా అవి కూడా కాయలు నిలబడ్డాయండి. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ plant కాయలు అయితే పర్వాలేదండి. ఇదిగోండి మీకు తెలుస్తున్నాయా కాయలు ఇక్కడ, ఇదిగోండి గుత్తు గుత్తుల కిందే వస్తున్నాయండి. దీనికైతే కిచెన్ వేస్టేజ్ చాలా ఎక్కువగా ఇచ్చాను. ఇదిగోండి చూసారా, మీకు ఇంకోటి చూపిస్తాను. మిల్లీ బగ్స్ ఎలా పట్టేసినాయి చూసారా,
స్టార్టింగ్లో చూసుకుంటే మొక్క అంతా ఫుల్గా రాదు.
రాదు. ఇది ఒక్కటి ఉందండి అటాక్ చేస్తున్నాయన్నమాట. ఇవి చూసుకుంటే సరిపోతుంది మిల్లీ బగ్స్ మటుకి ఈ ప్లాంట్కి. గొంగలి అటువంటిది ఏం పెద్ద నాకు కనబడలేదు, ఉంటే కనుక మనం తీసేసుకోవడం అంతే. ఇదేమో మిర్చి మాట, ఇంద్రధనుసు మిర్చి ఒక రకం వెరైటీ, ఇది ఒక వెరైటీ. ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి ప్రతి plant కూడా మనం. అది ఫ్రూట్స్ plant అవనివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి. ఇంకా నేను చిక్కుడు బదులు అయితే ఏపుగా పెరిగినాయి, ఇంకా ఈళ్ళు అయితే రాలేదు, చూడాలి. ఇంకా చూసారు కదా మొత్తం గార్డెన్ అంతా తుడిసేసి సర్దేసి ఉంచాము కొంచెం పక్కకి. ఇంకా కలిపి కొత్తగా సాయిల్ కలిపి మళ్ళీ ఇప్పుడు ఈ సీజన్లో పెట్టుకునే విత్తనాలు పెట్టుకోవచ్చు అన్నమాట.
శంఖం పువ్వులు, ఇదిగోండి ఇదేమో ములగ చెట్టు మాట. ఆ రకమే, ఆ వెరైటీ చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని నాకు నచ్చి మళ్ళీ విత్తనం ఒక కాయ నిలగట్టి వేసానండి. బాగానే పెరుగుతున్నాయి. మార్చాలి, తర్వాత రీపాటింగ్ చేస్తాను. ఇదండి ఈరోజు అయితేనే. గార్డెన్లో మీకు టబ్స్ చూపించాను కదా, మట్టి నింపాను కదా అప్పుడు. ఇప్పుడు ఉన్నాయి కదండి, వీటిల్లో కూడా వేస్తాను అనమాట వాటర్, త్వరగా కుళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఎండిటాకులు, ఇందులో మొక్కజొన్న పొత్తు తొక్కలు ఉంటాయి కదండి, పైన ఒక అవి ఎండిపోయి ఉంటాయి కదా, అవి ఇవన్నీ వేసాను అనమాట అండి. మొత్తం ఇదిగోండి 3 టబ్బులు నింపాను. ఎందుకంటే ఈ 3 టబ్బుల్లో కూడా ఈ 3 ఆ వెనకాల ఉంది కదండి ఆ టబ్బులోని ఇప్పుడు పాదులు పెడతాను. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత పాదులు పెట్టుకుంటాను అనమాట. అప్పుడు మనకి ఏంటంటే చక్కగా పెరుగుతాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి కదా, కొంచెం ఎండిని ఏమైనా ఉంటే ఎండిపోతాయి. ఇప్పుడు ఇది ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు వేస్తాను కదా, పులుపుకి అది కొంచెం కుళ్ళిపోతాయి అన్నమాట. పుల్లటి మజ్జిగ ఇవన్నీ వేసాను కాబట్టి. ఇంకా బత్తాకాయలు అయితే ఇంకా ఏమీ రంగు రాలేదు, చూడాలి వీటి సంగతి కూడా. దీనికి కూడా ఇస్తాను. ఇదేమో రామాఫలం, ఫస్ట్ ఈ కలర్లోకి వచ్చేసినాయి, తర్వాత నుంచి కొంచెం బాగుందన్నమాట మొక్క మళ్ళీని. ఇలా కొన్ని కొన్ని ఉంటాయండి, మనం చూసుకుని కొన్ని వాటికి ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి ప్లాంట్కి కూడా చక్కగా ఏదో ఒకటి పోషకాలు ఇస్తే ఈల్డ్ అనేది వస్తుంది. ఈ రోజైతే ఇదండి వీడియో, మీకు యూస్ఫుల్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. రాగిపిండి మిగిలిపోయిన, వరిపిండి మిగిలిన, పుల్లటి మజ్జిగ, గంజి ద్రావణం, పప్పు కడిగిన నీళ్ళు, ఇలా ఏదైనా సరే బయటికి పోనివ్వకుండా కొంచెం చిన్న మొక్కలు ఉన్నాయనుకోండి, 10 మొక్కలు ఉన్నా చిన్న కుండీలో వేసుకుని చక్కగా కొంత బెల్లం ముక్క వేసుకుని ఫర్మెంటేషన్ చేసుకుని వేసుకుంటే సాయిల్లో తీపికి పిల్లలు ఎలా ఇష్టపడతారో అలాగా plants లో కూడా సాయిల్లో కూడా కొన్ని మైక్రోబ్స్ ఉంటాయన్నమాట. అవికి స్వీట్ అంటే నచ్చుతాయి. ఆ తీపికి సాయిల్ అది ఇంకా మంచిగా రెట్టింపు అవుతాయి అన్నమాట. అవి పెరుగుతానికి అవకాశం ఉంటాయి, మైక్రోబ్స్ మల్టిపుల్గా ఎక్కువ అవుతాయి. తర్వాత సాయిల్లో కూడా మంచి బలాన్ని అయితే ఇస్తాయన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేను షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాతావరణం మారిపోయిందండి. ఇంకా మీకు ఇంకొకటి చూపించాలండి. శీతాకాలం ఇంకొచ్చిందంటే అక్కడ చూసారా, మాకు ఏదో గోదావరి పక్కన ఉన్నట్టు వైట్గా కనబడుతుందా నాన్న? అసలు వ్యూ ఎంత బాగుంటుందో. ఇక్కడ దొండ తీగలు వేశారు, ఈ మధ్య స్టార్ట్ చేశారు, వరి మానేసి దొండ తీగలు వేశారండి ఇటు పక్కన. ఇలా రా నాన్న చూపిస్తాను, ఇక్కడే ఇదే, ఇటు ఇలా రా, ఇటు వస్తే తెలుస్తుంది.
కనిపించదమ్మా దూరం.
చూసారండి, మీకు కనబడుతున్నాయి అక్కడ కర్రతోటి ఉన్నాయి, జూమ్ చేస్తే తెలుస్తుంది. అయితే అంత వెదరు బాగుంది. ఇంకా ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్ అండి.